నూతన దంపతులకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కానుకలను nizamabad ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పట్టణంలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డ పెళ్లికి వారి కుటుంబానికి ఆర్థిక భరోసాగా telangana రాష్ట్ర ప్రభుత్వం 1,00,116 రూపాయలు పంపిణీ చేస్తుందని, ఈ చెక్కులు జారీ చేయడంలో జాప్యం జరుగుతోందని, రాష్ట్ర ప్రభుత్వం అర్జీ పెట్టుకున్న అర్హులందరికీ వీలైనంత త్వరగా చెక్కులు విడుదల చేయాలని సూచించారు. అలాగే congress ప్రభుత్వం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానన్న హామీ నెరవేర్చాలని ఆడబిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు.
ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, శ్రీమతి ఆకుల లలిత గారికి ఎక్స్ఎమ్మెల్యే, మరియు వేదిక మీద ఉన్న వివిధ పార్టీల కార్పొరేటర్లకు, Bharatiya Janata Party floor leader Shrimati Sravanth Reddy గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ రాజు గారికి, మరియు ఇతర కార్పొరేటర్లకు, నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన లబ్ధిదారులకు ముఖ్యంగా వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రభుత్వం ఇస్తున్న ఈ 1,00,000 రూపాయలు ఎందుకంటే పేదలకు, మధ్యతరగతి వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండాలనే ఒక సంకల్పంతో ఏదైతే ఈ ప్రభుత్వం ఇస్తూ ఉందో, మీరు ఇదైతే చాలా రోజుల తర్వాత వస్తూ ఉన్నాయి. మీ అమ్మాయికి లేదా వాళ్ళ పిల్లలకు డిపాజిట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే లేదా మీరు అప్పుడు పెళ్లి చేసినప్పుడు ఆర్థిక ఇబ్బందులతోటి ఏదన్నా అప్పో సొప్పో చేసింది ఉంటే దాన్ని తీర్చుకున్నాను, లేదా అంటే వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. స్థానిక ఎమ్మెల్సీ గారు ఇప్పుడు చెప్పినట్లు భవిష్యత్తులో ప్రోటోకాల్ ఏదైతే బ్యాక్ డ్రాప్ ఉందో ఫ్లెక్స్ మీద, దాని మీద ఉన్న శ్రద్ధ ఏదైతే ఉందో ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలని మేము కూడా చెప్తా ఉన్నాం. ఈ చెక్కులు అంతే శ్రద్ధగా ఒక్కొక్క సంవత్సరం తర్వాత వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్సీ గారు వాళ్ళ ప్రభుత్వం congress ఉంది కనుక ఇప్పుడు సబ్మిట్ చేస్తున్న చెక్కులు 2-3 నెలలు వచ్చేటట్టు చూడాలని మీ అందరి తరఫున నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, congress నాయకులు ఉన్నారు, ఎంఐఎం నాయకులు కూడా ఉన్నారు. ఏదైతే congress ప్రభుత్వం హామీ ఇచ్చిందో భవిష్యత్తులో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు. అది కూడా త్వరలోనే నెక్స్ట్ విడుదల చేయాలా, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను.
एक तुला सोना भैया अपन मिस हो रहे, आप भूल जा रहे। 1 लाख के साथ 1 तुला सोना देने के लिए congress कमिटमेंट करे, वो जरूर जरूर अपन सब लोग पूछ सकते हैं। अम्मा कल्याण लक्ष्मी शादी मुबारक वाले आगे అది ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా.